హాయ్ హలో అండి, welcome back to my channel. నేను మీ మానస. మన హైదరాబాద్ రెసిపీ బోటీ కర్రీ చూపిస్తున్నానండి. రెస్టారెంట్ స్టైల్లో చాలా టేస్టీగా నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా మృదువుగా శుతిమెత్తగా ఉండే కర్రీ అండి. మనం ఇంట్లోనే ఈజీగా రెస్టారెంట్ స్టైల్లో చేసేసుకోండి. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూసేద్దాం. బోటిని వేడి నీళ్ళు పెట్టుకొని శుభ్రంగా కడుక్కోవాలి, నీచు వాసన రాకుండా మంచి కడుక్కోవాలి. ఆనియన్స్ వేసుకొని కడుక్కోవాలండి, ఇది చాలా ఇంపార్టెంట్ స్టెప్. అప్పుడే మనకు నీచు వాసన రాకుండా ఉంటుంది. ఆనియన్స్ వేసుకొని కడుక్కోవాలి. పెద్ద ప్యాన్ తీసుకొని ప్యాన్లో మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ పోసేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం సాల్ట్, మరీ ఎక్కువ వేసుకోవద్దండి, నార్మల్గా వేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసేసుకొని మీరు స్పైసీ తగ్గట్టు మరి కొంచెం కారం వేసేసుకోండి. నేనైతే కొంచెమే వేస్తున్నాను. అలా వేసుకున్న తర్వాత మనము శుభ్రంగా కడిగి పెట్టుకున్నాం కదండి బోటి, అది కూడా అందులో అంతా యాడ్ చేయాలి. ఇలా వేయడం వలన మనకు ముక్క అనేది సప్పగా రాకుండా చాలా బాగా టేస్ట్గా వస్తుంది. మనకు తినేటప్పుడు పంట కింద కారం కారంగా టేస్టీ టేస్టీగా చాలా బాగుంటుందండి. అలా వేసుకున్న తర్వాత హై ఫ్లేమ్లో పెట్టేసుకొని బాగా కుక్ చేసుకోవాలి. ఎంత బాగా మనం కుక్ చేసుకుంటామో అప్పుడే మనకు బోటీ కర్రీ అనేది నీచు వాసన రాకుండా ఉంటుందని చాలా బాగా కుక్ చేసుకోవాలి. మంచిగా ఈ ప్రాసెస్లో నేను చెప్పిన పద్ధతిలో మీరు ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి. మీకు ఎలా కుదిరిందో కూడా నా కామెంట్లో తప్పకుండా తెలియజేయండి. మీకు ఇంకా ఏ వంటలు కావాలో కూడా నా కామెంట్లో తప్పకుండా పెట్టండి. ఫస్ట్ కామెంట్ అయితే ఎవరు పెడతారో ఆ కామెంట్ అయితే చూసి నేను వీడియో అంటే తప్పకుండా పోస్ట్ చేస్తానండి. అలా వేసుకున్న తర్వాత టూ త్రీ మినిట్స్ కంటే ఇంకా ఎక్కువనే కుక్ చేసుకోవాలి. వాటర్ పైకి పైకి వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. అప్పుడే మనకు పర్ఫెక్ట్గా కుక్ అయిపోయినట్టండి. అలా అయిన తర్వాత పసుపు, తగినంత పసుపు వేసుకోండి. తర్వాత ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ మనం ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ నాన్ వెజ్ కర్రీలో చాలా సూపర్గా టేస్ట్ ఉంటుంది. అలా వేసుకున్న తర్వాత మళ్ళీ ఒక్కసారి కలిపేసుకోవాలి.
అంతా మళ్ళీ ఒకసారి మనకు వాటర్ అనేది ఎంత బాగా వచ్చాయో మీరే చూస్తున్నారు కదా. అంత బాగా వచ్చేంత వరకు మనము హై ఫ్లేమ్లో పెడుతూ కుక్ చేసుకుంటూనే ఉండాలి. అలా కుక్ చేసుకున్న తర్వాత మూత పట్టేసుకొని టూ త్రీ మినిట్స్ మనము కుక్ చేసుకోవాలి. మరో పక్కన మనము మిక్సీ జార్ తీసేసుకొని నాలుగు టమాటాలు కడిగేసుకొని కోసేసుకొని రెండు జీడిపప్పులు వేసుకోవాలి. నేను ఓన్లీ ఫ్లేవర్ కోసం మాత్రమే వేస్తున్నానండి. మీకు వద్దనుకునే వాళ్ళు స్కిప్ చేయొచ్చు. ఒక పక్కన మనకు బోటి అనేది ఫిఫ్టీ పర్సెంట్ చాలా చక్కగా ఉడికింది. అప్పుడు మనము పట్టి పెట్టుకున్న టమాటో పేస్ట్ అందులో వేసేసుకోవాలి. టమాటో పేస్ట్ వేయడం వలన మనకు గ్రేవీ అనేది చాలా చిక్కగా వస్తుందండి. అన్నంలో కానీ చపాతీలో కానీ దేంట్లోకైనా ఇది చాలా బాగుంటుందండి. అలా వేసుకున్న తర్వాత స్పైసీ తగ్గట్టు కారం వేసుకోండి. మీకు ఎంత కారం ఇష్టమో అంత కారం వేసుకోండి. వేసేసుకొని కలిపేసుకోవాలి. ఒకవేళ మాకు ఇలా కుక్ అయితలేదు అనుకునే వాళ్ళు కుక్కర్లోనైనా సేమ్ నేను ఎలా చూపిస్తున్నానో ప్యాన్లో ఎలా చూపిస్తున్నానో అలాగే కుక్కర్లోనైనా వేసుకోవచ్చు. అలా మొత్తం అంతా కలిపేసుకున్నాక కరివేపాకు వేసుకోవాలండి. కరివేపాకు ఎందుకు వేసుకోవాలంటే మనకు నాన్ వెజ్ కర్రీలలో కరివేపాకు కంపల్సరీగా వేసుకోవాలి. అప్పుడే మనకు రెస్టారెంట్ స్టైల్లో నీసు వాసన రాకుండా చాలా పర్ఫెక్ట్గా మంచిగా చాలా బాగా ఉంటుందండి. ధనియాల పొడి వేసుకోండి. ఇప్పుడు సాల్ట్ వేయండి, ఎందుకంటే మనం ముందుగానే వేసేసుకున్నాం కదా, అందుకే ఇప్పుడు సాల్ట్ వేస్తున్నాను. ఇప్పుడు సాల్ట్ వేసి మొత్తం అంతా కలిపేసుకోండి. ఇప్పుడు మనము కొంచెము, మరి ఎక్కువ కాదు, కొంచెం వాటర్ యాడ్ చేసి మనము లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇప్పుడు మనము కుక్ చేసుకోవాలి.
మూత పెట్టేసుకొని కుక్ చేసుకోవాలి. మనకు పర్ఫెక్ట్గా బోటి కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ విధంగా ఒక్కసారి ట్రై చేయండి. నాకైతే ప్యాన్లో అయితే ఉడకడం చాలా టైం పట్టిందండి, అందుకే నేను కుక్కర్లో వేసుకున్నాను. మళ్ళీ మీకు వద్దనుకునేవారు అందులో అయినా ఉంచి చేసుకోవచ్చు. వేడి వేడిగా బోటి కర్రీ రెడీ అయిపోయిందండి. ఎంత పర్ఫెక్ట్గా ఎంత బాగా వచ్చిందో మీరే చూస్తున్నారు కదా. ఒక్కసారి మీరు ఈ విధంగా ట్రై చేసి చూడండి. మన middle class vantakalu like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వలన నేను ఏ వంటకం పెట్టినా మీకు తప్పకుండా వస్తుందండి. నా ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching.